Hello everyone, welcome to Sweet Memories. Upcoming రివ్యూలోకి వెళ్ళిపోదాం. అమర్ ఆర్ఫనేజ్కి రీచ్ అవుతారు. ఆర్ఫనేజ్ వార్డెన్ అమర్ని గ్రీట్ చేస్తూ ఉంటారు. నమస్కారం అమర్ గారు, ఇదిగోండి నేను మీకు కాల్ చేసి చెప్పాను కదా, వీళ్ళే చిత్రని దత్తత తీసుకున్న వాళ్ళ అమ్మ నాన్న అని వార్డెన్ పరిచయం చేస్తూ ఉంటారు అమర్కి. అమర్ వారిద్దరికీ నమస్కారం చేసి, మీరు అసలు ఎందుకు చిత్ర జీవితంలో లేకుండా పోయారు? చిత్రం దత్తత తీసుకున్న తర్వాత మీ ఇంట్లో ఏం జరిగింది? తనకి మా తమ్ముడితో పెళ్లిని సెట్ చేశాం, కానీ మీ గురించి చిత్ర ఏ విషయం మా దగ్గర మేము అడిగేంత వరకు బయట పెట్టలేదు. అసలు చిత్ర వెనుక ఉన్న గతం ఏంటి చెప్పండి అని అడుగుతారు అమర్ వాళ్ళని. ఇంకా చిత్ర వాళ్ళ దత్తత పేరెంట్స్ చెప్పడం స్టార్ట్ చేస్తారు. చిత్ర ఎంత మోసగత్తో, వాళ్ళ ఇద్దరిని ఎంత టార్చర్ పెట్టిందో అదంతా చెప్పేసరికి అమర్ ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఇంకా అమర్ వినోద్కి కాల్ చేసి రమ్మంటాడు. అదే టైంకి చిత్ర కూడా అక్కడికే రీచ్ అవుతుంది. చిత్ర, వినోద్, బాగి, అరుంధతి వీళ్ళందరూ ఆర్ఫనేజ్కి రీచ్ అవుతారు. చిత్ర వాళ్ళ దత్తత అమ్మా నాన్నని చూసి, వీళ్ళసలు మా అమ్మా నాన్ననే కాదు, ఈ బాగీనే ఏదో సెట్ చేసింది, ఎందుకు బాగీ గారు, ఎందుకు నాపై మీకు అంత ద్వేషం అని చెప్పి బాగీ పైకి నిందనంతా నెట్టేసి ఇంకా తప్పించుకోవడానికి ట్రై చేస్తూ ఉంటుంది చిత్ర. వినోద్ ఎప్పటి నుండో బాగి అంటే పడదు కాబట్టి, అంటే మీరే ఇదంతా కావాలని చేసి మా అన్నయ్యని కూడా నమ్మించాలని చూస్తున్నారనమాట. చూడండి, ఎవరు చెప్పినా చిత్ర గురించి నేను నమ్మను, నా భార్య అంటే చిత్రే అని బాగీకి ఫేస్ పై చెప్పేసి అక్కడి నుండి వెళ్ళిపోతాడు. ఇంకా అమర్ పాపం ఏమీ చేయలేక చాలా బాధపడుతూ ఉంటే బాగి అరుంధతి కూడా బాధపడుతూ ఉంటారు. బాగి, కొన్ని కొన్ని విషయాలు మనం ఏమీ చేయలేం, కానీ ఒకటి మాత్రం నిజం, తప్పు జరుగుతూ ఉంటే దేవుడు చూస్తూ ఉండడు. వినోద్కి ఖచ్చితంగా చిత్ర గురించి నిజం తెలుస్తుందనే నా మనసు చెప్తుంది. తెలుస్తుంది, ఖచ్చితంగా తెలుస్తుంది, నువ్వేమీ ఫీల్ అవ్వద్దు అని చెప్పి పాపం ఇంకలా వెళ్ళిపోతాడనమాట అమర్. ఇది ఇలా ఉండగా నెక్స్ట్ డే మార్నింగ్ అవుతుంది. వినోద్ చిత్రల పెళ్లి ఏర్పాట్లు జరుగుతూ ఉంటాయి. మనోహరి చిత్రని పెళ్లి కూతురుగా రెడీ చేస్తూ ఉంటుంది. అప్పుడే నిర్మలమ్మ సదాశివ, అమ్మ చిత్ర, ఇదిగో నా చిన్న కోడలి కోసం నగలు చేయించాలని ఎప్పుడో చేయించాను, ఇవి తీసుకోమ్మా. మనోహరి, వీటిని పెట్టి రెడీ చేసి కిందకి తీసుకురా, ఏంటో సింపుల్గా చేయాల్సి వస్తుంది పెళ్ళి అని అంటారు నిర్మలమ్మ. అయ్యో అత్తయ్య గారు, మీరేమీ బాధపడకండి, ఇప్పుడు సింపుల్గా చేసినా వారం రోజుల తర్వాత రిసెప్షన్ గ్రాండ్గా చేస్తారు కదా అని అంటుంది చిత్ర. అవునమ్మా, అలానే చేయాలనుకుంటున్నాం. సరే, ముహూర్తానికి ఇంకొక గంట టైమే ఉంది, త్వరగా రెడీ అవ్వండి అని చెప్పి కిందకి వెళ్ళిపోతారు నిర్మలమ్మ సదాశివ.
అదృష్టం అంటే నీదే, నిజంగా నిన్న భలే తప్పించుకున్నావు, ఇన్స్టెంట్గా భలే దబాయించేశావు. అవును, వాళ్ళిద్దరి దగ్గర అప్పటికప్పుడు సాక్ష్యాలు లేవు కాబట్టి నువ్వు తప్పించుకోగలిగావు. ఒకవేళ వాళ్ళ సాక్ష్యాలతో తిరిగి వస్తే ఏం చేస్తావు ఏం చేస్తావు చిత్ర అని అడుగుతుంది మనోహరి. చూడు మను, నేను ఏదైనా నైంటీ నైన్ పర్సెంట్ దగ్గర కూడా వదిలిపెట్టను, వంద శాతం కవర్ చేసే ఇక్కడికి వస్తాను, వాళ్ళ దగ్గరికి వెళ్ళాను అని చెప్తూ ఫ్లాష్ బ్యాక్ చెప్తుంది. వాళ్ళిద్దరూ ఇంకా వెళ్ళిపోబోతుంటే, ఏయ్ ఏంటి ఎక్కడికి వెళ్తున్నారు అని అడుగుతుంది చిత్ర. ఛీ రాక్షసి పాపిష్టిదానా, నీ వల్ల మేము రోడ్డు మీద పడ్డాం, ఇంకా మమ్మల్ని బతకనివ్వవా అని అంటారు ఇంకా వాళ్ళ అమ్మా నాన్న అయితే. అవును బ్రతకండి, కానీ నా జీవితంలోకి ఎందుకు వచ్చారు? ఇప్పుడు మీరు ఎక్కడున్నా నాకు ప్రమాదమే కాబట్టి అని చెప్పి ఇద్దరిని లాక్కు వెళ్ళి ఇంకా ఒక ప్లేస్లో కిడ్నాప్ చేసి పెడుతుందనమాట చిత్ర. చావండి, నా పెళ్ళయ్యాక నేనే మిమ్మల్ని బయటికి వదిలేస్తా, అప్పుడు మళ్ళీ నా జోలికొచ్చారో ఈసారి నిజంగా పైకి పోతారు అని చెప్పి కిడ్నాప్ చేసి తాళ్లతో కట్టేసి అక్కడి నుండి వెళ్ళిపోతుందనమాట. ఇంకా చిత్ర అదంతా మనోహరికి చెప్తుంది. ఇదంతా అక్కడే ఉన్న అరుంధతి వినేస్తుంది. ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. అంటే ఈ చిత్ర వాళ్ళని కిడ్నాప్ చేసిందా? ఈ విషయం వెంటనే బాగికి చెప్పాలి అని చెప్పి మిస్సమ్మ మిస్సమ్మ అని పిలుస్తూ ఉంటుంది. ఏంటక్కా అని అమ్ముకి రెడీ చేస్తూ అడుగుతుంది బాగి. మిస్సమ్మ ఎవరిని ఇప్పుడు అక్క అన్నావు అని అడుగుతారు. అదే పక్కింటి అని చెప్పేలోపు షు అని సైగ చేస్తుంది అరుంధతి. ఓ అక్క చెప్పింది కదా ఎవరికి చెప్పొద్దని. ఏం లేదులే, మీరు రెడీ అవుతూ ఉండండి, నేను వస్తానని చెప్పి బయటికి వెళ్ళిపోతుంది బాగి. ఏమైందక్క అని అడుగుతుంది బాగి. నీకు ఒక విషయం తెలుసా, ఆ చిత్ర తన్ని దత్తత తీసుకున్న వాళ్ళ అమ్మా నాన్నని ఎక్కడో కిడ్నాప్ చేసి పెట్టిందంట, వాళ్ళు మాట్లాడుకుంటుంటే విన్నాను అని అంటారు. అవునా, ఎక్కడక్కా అని అడుగుతుంది. ఇదిగో ప్లేస్ చెప్తాను అని చెప్పి ప్లేస్ చెప్పేసరికి ఇంకా బాగి వెళ్తుంది. బాగి అక్కడికి వెళ్ళి ఇంకా వాళ్ళని కిడ్నాప్ అయిన వాళ్ళని చూస్తుంది. అయ్యో అని చెప్పి వాళ్ళిద్దరిని పాపం ఇంకా కిడ్నాప్ నుండి బయటకు పెట్టేసి ఇంకా పెళ్లి మండపానికి లైక్ వాళ్ళ ఇంటికి తీసుకొస్తుంది చిత్ర వాళ్ళ అమ్మ నాన్నల్ని బాగి. అమ్మా నువ్వెవరో మాకు తెలీదు, కానీ మమ్మల్ని వచ్చి దేవతలా కాపాడావు, మేము ఊరు వదిలి వెళ్ళిపోతామమ్మా అని అంటారు పాపం చిత్రను పెంచుకున్న అమ్మా నాన్న. అదేంటండి చిత్ర నిజస్వరూపం చెప్పరా మీరు అని అడుగుతారు. లేదమ్మా ఆ రాక్షసి మమ్మల్ని చంపేస్తుంది అని అంటారు. లేదు మీకేమీ కాదు, ఏమీ కాకుండా నేను చూసుకుంటాను, అయినా మీరు నిన్న చెప్పినా మా వినోద్ నమ్మలేదు కాబట్టి నేను చెప్పినట్టు చేయండి రండి అని చెప్పి ఒక ప్లాన్ చెప్తుందనమాట. ఇంకా అప్పుడే బాగి అయితే హ్యాపీగా వాళ్ళనైతే ఇంటికి తీసుకొస్తుంది. ఒక రూమ్లో పెడుతుంది. వెంటనే రెడీ అవుతున్న చిత్ర దగ్గరికి వెళ్తుంది. హాయ్ చిత్ర, నీతో కొంచెం మాట్లాడాలి, ఇటురా అని చెప్పి తీసుకువెళ్తుంది. ఇంకా చిత్ర ఏంటి అని అడుగుతుంది. ఏం లేదు, నిన్ను ఎవరో కలవడానికి వచ్చారు, నీకు చాలా తెలిసిన వాళ్ళంట, అందుకే ఒకసారి ఆ రూంలోకి వెళ్ళి వాళ్ళతో మాట్లాడిరా, పలకరించిరా అని అంటుంది బాగి. నాకు తెలిసిన వాళ్ళ నాకు తెలిసిన వాళ్ళు ఎవరుంటారు అని చెప్పి ఇంకా రూమ్లోకి వెళ్ళి చూసేసరికి అక్కడ చిత్ర వాళ్ళ అమ్మా నాన్న. ఒక్కసారిగా చిత్ర షాక్ అయిపోతుంది. ఛీ, అసలు నువ్వు మనిషివేనా? మమ్మల్ని రోడ్డు మీదకి లాగి ఇప్పుడు ఆ అబ్బాయి ప్రాణాలు తీయాలనుకుంటున్నావా అని అడుగుతారు. ఏయ్, మీకెన్నిసార్లు చెప్పాను నా జీవితంలోకి రావద్దని, ఎన్నిసార్లు వస్తారు? అవును, మిమ్మల్ని మోసం చేశాను, రోడ్డు మీద లాగాను, నాకు నాకంటే ఎవరూ ఎక్కువ కాదు. మోసపోవడం మీ తప్పు, మోసం చేయడం నా తప్పు కాదు. అయినా ఇప్పుడు మీకేం బాధ? మీకేమైనా పిల్లలున్నారా పెట్టారా? ఏదిచ్చినా పెంచుకున్న నాకే కదా ఇవ్వాలి. కన్న కూతురే మోసం చేసిందనుకోండి, వెళ్ళిపోండి అని అంటుంది చిత్ర. చిత్ర చెంప మీద కొడుతుంది చిత్ర వాళ్ళ అమ్మ. ఒక్కసారిగా చిత్ర షాక్ అయిపోతుంది. How dare you, నన్ను కొడతావా నిన్ను అని చెప్పి కొట్టబోతుంటే చిత్ర అని ఒక వాయిస్ వినపడుతుంది. వెనక్కి తిరిగి చూసేసరికి అక్కడ వినోద్, అమర్, బాగి అందరూ ఉంటారు. ఒక్కసారిగా షాక్ అయిపోతుందన్నమాట. ఇంకా చిత్ర చిత్ర అని చెప్పి గట్టిగా వచ్చి చిత్ర చెంప మీద కొడతాడు వినోద్. ఒక్కసారిగా చిత్ర మైండ్ బ్లాక్ అయిపోతుంది. ఏంటి అంటే నిన్న నేను విన్నదంటే నిజమేనన్నమాట. మా అన్నయ్య నాకెప్పుడు అబద్ధం చెప్పడు, కానీ నీ విషయంలో నేను అన్నయ్యని కూడా ఎదిరించాను. నాకు నాకు తగిన శాస్త జరిగింది. మీ సొంత అమ్మా నాన్న, నేను దత్తత తీసుకున్న అమ్మా నాన్న ఇంత బాధ పెట్టి వాళ్ళని ఇంత టార్చర్ పెట్టి నా దగ్గరికి వచ్చి మళ్ళీ నన్ను మోసం చేయాలనుకుంటావా? అనాథ అని చెప్పి జాలితో నా జీవితంలోకి ఎంటర్ అయ్యి నన్ను మోసం చేయాలనుకుంటావా? నీ ఇలాంటి స్వార్థపరుల్ని ఊరికే వదిలిపెట్టకూడదు అని అంటారు వినోద్. వినోద్, నువ్వు ఎక్కువగా కంగారు పడకు, ఎందుకంటే ఏదైనా చట్టం ఉంది, చట్టం చూసుకుంటుంది, మనమేమి కంగారు పడక్కర్లేదు. అయినా వీళ్ళని మోసం చేసిన ఫ్రాడ్ కింద తన్ని పోలీసులు అరెస్ట్ చేస్తారు. రాథోడ్ అని అంటారు అమర్. సార్ పోలీసులను తీసుకొచ్చాను సార్ అని చెప్పి ఇంకా అలా పోలీసులను అయితే తీసుకువెళ్తారు. ఇంకా పోలీసులు వాళ్ళని అన్యాయంగా వాళ్ళ దగ్గరున్న లాక్కున్న like it's leads to coercion కాబట్టి ఇంకా కోర్షన్ కేసు కింద చిత్రనైతే జైలుకి తీసుకువెళ్తారు. ఇంకా ఒక్కసారిగా చిత్ర చాలా కోపంతో రగిలిపోతూ ఉంటుంది. మనోహరి వైపు కోపంగా చూస్తూ ఉంటాడు అమర్. మనోహరి, ఇదంతా నీకు ముందే అని అంటారు అమర్. అమర్ నిజంగా దేవుడి మీద ఒట్టు అమర్, నాకు ఇదంతా నిజంగా ముందే తెలియదు అమర్, తెలియదు అమర్ అని చెప్పి కవర్ చేసేస్తుంది. ఇంకా చిత్ర అమర్ ఫ్యామిలీ వైపు కోపంగా చూస్తూ, నా పెళ్లి జరగకుండా నన్నింత అవమానిస్తారా, చెప్తా, ఖచ్చితంగా చెప్తా అని చెప్పి కోపంగా రగిలిపోతూ అరెస్ట్ అయ్యి అక్కడి నుండి వెళ్ళిపోతుంది చిత్ర. దేవుడి దయవల్ల గండం గట్టెక్కింది నిజంగా, లేకపోతే నా కొడుకు జీవితం నాశనం అయిపోయేది అని చెప్పి పాపం చాలా ఇంకా బాధపడుతూ ఉంటారు నిర్మలమ్మ అండ్ సదాశివ. అమ్మా, దీనంతటికీ కారణం బాగీనే, వాళ్ళని చిత్ర కిడ్నాప్ చేసి పెట్టిందంట, బాగీకి తెలుసుకొనే బాగీ అక్కడికి వెళ్ళింది అని అంటారు అమర్. ఇంకా వెంటనే వినోద్ చిత్ర సారీ బాగి దగ్గరికి వస్తారు. బాగి దగ్గరికి వచ్చి I'm sorry, నేను మిమ్మల్ని చాలా అపార్థం చేసుకున్నాను, కానీ ఇవాళ మీరే నా జీవితాన్ని కాపాడారు, thank you so much అని అంటారు. చూడు వినోద్, నువ్వు నాకు ఒక బ్రదర్ లాంటి వాడివి, ఎక్కడైనా బ్రదర్ సిస్టర్కి thanks చెప్తారా అని అంటుంది పాపం బాగి. సారీ వదిన, నేను మిమ్మల్ని వదినా అని పిలవకూడదనుకున్నాను, కానీ మీరు మీరు మా వదినలాగే చాలా మంచి వాళ్ళని అర్థమైంది, సారీ వదిన అని చెప్పి కన్నీళ్ళతో అక్కడి నుండి అయితే వెళ్ళిపోతాడనమాట. ఇంకా అలా తనైతే వినోద్ ఇంకా వినోద్ అండర్స్టాండ్ చేసుకున్నందుకు, బాగి మంచితనం తెలుసుకున్నందుకు అమర్ కూడా పాపం చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. ఇంకా అరుంధతి అలా బాగి వైపు చూస్తూ ఉంటుంది. బాగి అరుంధతి దగ్గరికి వెళ్తుంది. అక్క నిజంగా thank you అక్క, thank you so much. మీరు ఆ చిత్ర వాళ్ళ అమ్మా నాన్న అక్కడ ఉన్నారని తెలియకపోతే నేను అసలు ఈ పని చేసేదాన్నే కాదు, చిత్ర వినోద్ల పెళ్ళి ఆపేదాన్నే కాదు, thank you అక్క అని అరుంధతిని హక్ చేసుకుంటుంది బాగి. అప్పుడే అక్కడికి వచ్చిన అమర్ అరుంధతిని హక్ చేసుకోవడం లైక్ గాల్లో ఉండడాన్ని అయితే చూస్తారు. అమర్ బాగీని చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఇంకా వెంటనే బాగి అమర్ వైపు చూసి, అక్క ఆయన వస్తున్నారు, నేను నీతో తర్వాత మాట్లాడతాను, బాయ్ అక్క అని చెప్పి అక్కడి నుండి వచ్చేస్తుంది బాగి. బాగి అక్కడ ఏం చేస్తున్నావు అని అడుగుతారు అమర్. ఎక్కడండి అని అంటుంది బాగి. అదే ఇప్పుడు అక్కడ ఏదో చేస్తున్నావు కదా అని అంటారు అమర్. ఓ అదా, పక్కింటక్కతో మాట్లాడుతున్నానండి అని అంటుంది బాగి. ఒక్కసారిగా అమర్ షాక్ అయిపోతారు. ఏంటి పక్కింటక్క అని అంటారు. అవునండి పక్కింటక్కతోనే మాట్లాడుతున్నాను. అదిగో అక్క నాకెంత హెల్ప్ చేసిందో తెలుసా, చిత్ర గురించి, అసలు చిత్ర వాళ్ళ దత్తత అమ్మా నాన్నని ఎక్కడ దాచిపెట్టిందో అక్కే నాకు కనుక్కొని చెప్పారండి అని అంటుంది బాగి. అక్కడెవరూ లేరు కదా అని ఒక్కసారిగా స్టన్ అయిపోతాడనమాట అమర్. సరే నువ్వు లోపలికి వెళ్ళు అని అమర్ లోపలికి పంపించేస్తాడు బాగీని. అసలు ఏమైంది బాగీకి? గాల్లో మాట్లాడుతుంది, ఎవరినో చూసినట్టు అంటుంది, కానీ అక్కడ ఎవరూ లేరు. ఈ విషయం బాగీకి చెప్తే మళ్ళీ బాగీ భయపడుతుంది, అందుకే నేను ఈ విషయాన్ని దాచిపెడుతున్నాను. అసలు ఏమైంది ఏమైంది బాగీకి అని చెప్పి పాపం చాలా ఆలోచిస్తాడనమాట అమర్. ఇది ఇలా ఉండగా బాగీ లోపలికి వస్తుంది. వినోద్ బాగీ వైపు చూస్తూ వదినా అని పిలుస్తారు. పాపం చాలా హ్యాపీగా ఫీల్ అవుతుందనమాట బాగీ. వినోద్ నువ్వేమీ బాధపడద్దు, నీకు ఇంకా మంచి సంబంధాన్ని తీసుకొస్తాం వినోద్ అని అంటుంది పాపం బాగీ. వద్దు వదినా, నేను ఇప్పుడప్పుడే పెళ్లి చేసుకోవాలనుకోవటం లేదు, నాకు నాకు ఇంకా కాస్త టైం కావాలేమో, నేను ఇంకా ఆలోచించాలేమోనని నాకు అనిపిస్తుంది వదినా. ఒక్క నిమిషం వదినా, మనోహరి గారు అని పిలుస్తారు. ఇంకా మనోహరి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది.
ఏంటి ఏంటి పిలిచా వినోద్ అని అడుగుతుంది. మనోహరి గారు, ఎందుకు మీరు నాకు బాగి వదిన గురించి లేనిపోనివి చెప్పారు అని అడుగుతారు. ఒక్కసారిగా షాక్ అయిపోతుంది మనోహరి. అంటే దీనికి కారణం ఈ మనోహరి అని చెప్పి మనోహరి వైపు కోపంగా చూస్తూ ఉంటుంది బాగి. ఆ నేనేం చెప్పాను వినోద్, నాకు తెలిసిందే నేను చెప్పాను అని అంటారు. సరే, నాకు అర్థమైంది. ఇంకెప్పుడు మీరు బాగీ గారిపై చెడుగా చెప్పాలని ప్రయత్నించకండి. ఆవిడ గురించి మీరు చెడుగా చెప్తే నేను వినాలని కూడా అనుకోవటం లేదు. అందుకే నేను ఈ నిజాన్ని మీకు ఇక్కడ చెప్పాను. వదినా, ఇక మీరు కంగారు పడకండి. మీరు సంతోషంగా ఉండేలా మీకు ఎలాంటి హెల్ప్ ఎప్పుడు కావాలన్నా నేను చేస్తాను, ఖచ్చితంగా చేస్తాను వదినా అని చెప్పి ఇంకా వినోద్ అయితే పాపం బాగీతో మంచిగా ప్రవర్తిస్తూ బిహేవ్ చేస్తూ ఉంటాడు. బాగీ చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. ఇది ఇలా ఉండగా అమర్ దగ్గరికి రాథోడ్ వస్తాడు. సార్, ఏంటి సార్ పిలిచారు అని అడుగుతారు. రాథోడ్, ఒక్కసారి మనం స్వామీజీ దగ్గరికి వెళ్ళాలి రాథోడ్ అని అంటారు అమర్. స్వామీజీ దగ్గరికా, ఎందుకు సార్ అని అడుగుతారు. ఇంకా జరిగిందంతా చెప్తాడనమాట అమర్. ఒక్కసారిగా షాక్ అయిపోతాడు రాథోడ్. సార్, ఇప్పుడు మీరు చెప్తుంటే నాకు నిజమే అనిపిస్తుంది సార్. బాగీ కూడా ఒంటరిగా మాట్లాడుకోవడం నేను చాలాసార్లు విన్నాను సార్, విన్నాను, అందుకే చెప్తున్నాను సార్. నాకు ఎందుకో మీరు చెప్పిన అనుమానమే నిజం అనిపిస్తుంది సార్. అంటే ఆ బాగీకి మిస్సమ్మకు కనిపించే ఆ పక్కింటక్క ఆరు మేడమా సార్ అని అంటాడు రాథోడ్. ఏమో రాథోడ్, నాకెందుకో అదే అనిపిస్తుంది. అప్పట్లో స్వామీజీ మన ఇంటికి వచ్చి అరుంధతి ఆత్మ ఇక్కడే ఉంది అని చెప్పారు. ఇప్పుడేమో బాగి ఒంటరిగా గాల్లో ఎవరితోనో మాట్లాడుతుంది, ఎవరినో హక్ చేసుకుంది. ఇదంతా చూస్తుంటే నాకు స్వామీజీ చెప్పింది నిజమనిపిస్తుంది. కాబట్టి మనం వెంటనే స్వామీజీ ఆశ్రమానికి బయలుదేరాలి రాథోడ్ అని చెప్పి అమర్ స్వామీజీ ఆశ్రమానికి బయలుదేరతారు. ఇంకా స్వామీజీ ధ్యానంలో ఉంటారు. స్వామిగారు, మీతో కొంచెం మాట్లాడాలి అని అంటారు అమర్. ఏంటి అమరేంద్ర, నీ భార్య విచిత్ర ప్రవర్తన గురించే మాట్లాడాలనుకుంటున్నావా అని అడుగుతారా స్వామీజీ. ఒక్కసారిగా అమర్ షాక్ అయిపోతారు. ఇదంతా మీకెలా అని అంటారు. నాకు అంతా తెలుసు అమర్, అంతా తెలుసు. నీ భార్యకి ఆ అద్భుతమైన శక్తులు, ఎవరికీ లేని ఒక అరుదైన శక్తులు ఎలా వచ్చాయో తెలుసు. నీ మొదటి భార్య ఆత్మగా నీ ఇంట్లోనే తిరుగుతుందని కూడా తెలుసు. కానీ వాటన్నిటికంటే ముందు నీకు ఆ ఆత్మని చూపించాలి, తనో కాదో అని నిజం తెలుసుకోవాలి. ఒక్కొక్కసారి ఇంట్లో మంచి ఆత్మలు ఉండొచ్చు, దుష్ట ఆత్మలు ఉండొచ్చు. ఒకవేళ నీ భార్య భాగమతి దుష్ట ఆత్మచే పీడించబడితే మాత్రం అది తనకి, నీ కుటుంబానికి చాలా ప్రమాదం. కాబట్టి రేపే నేను మీ ఇంటికి వచ్చి ఒక హోమాన్ని జరిపిస్తాను అని చెప్పి ఇంకా చెప్తారనమాట అమర్. కానీ ఒక్క విషయం, ఈ విషయాన్ని నువ్వు ఎవ్వరితో చెప్పకూడదు అమర్, లేకపోతే ఆ ఆత్మ జాగ్రత్త పడుతుంది అని అంటారు స్వామీజీ.
ఓకే స్వామీజీ, నేను ఎవరికీ చెప్పను అని చెప్పి ఇంకా అమర్ రాథోడ్ ఇంటికి బయలుదేరతారు. ఇది ఇలా ఉండగా మార్నింగ్ అవుతుంది. అమర్ రాథోడ్ ఇంక మొత్తం సెట్ చేస్తూ ఉంటారు. నాన్న అమర్, ఏం నాన్న ఇది, మొన్నే కదా పూజ చేశాం అని అంటారు. ఇది పూజ కాదమ్మా, హోమం అని అంటారు అమర్. ఏంటి హోమమా అని షాక్ అవుతుంది బాగి. అప్పుడే అదంతా కిటికీలోండి చూస్తున్న అరుంధతి కూడా ఒక్కసారిగా షాక్ అయి ఉండిపోతుంది. గుప్తా గారు ఏం చేస్తున్నారండి వాళ్ళు, నాకు మీరేం చెప్పట్లేదేంటి అని అడుగుతుంది. బాలిక, కొన్ని దైవ సంభూత పనులు జరుగుతున్నప్పుడు నీకు చెప్పరాదు, అందుకే చెప్పలేదు. కానీ ఇది నీ జీవితంలో ఊహించని సంఘటన బాలిక అని అంటారు చిత్రగుప్త. అంటే మీరు చెప్పేది అని అంటుంది అరుంధతి. ఇది విధిరాత, ఇందులో నుండి నువ్వు తప్పించుకోలేవు బాలిక అని చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోతారు చిత్రగుప్త. ఇంకప్పుడే స్వామీజీ వస్తారు. స్వామీజీ వచ్చి ఇంకా మొత్తం ఫోటో పెట్టి అక్కడ పూజ చేసి మంత్రాలన్నీ జపించి ఒక ముగ్గు వేసి ఇంకా ధూమ్ అని చెప్పి ఒక మంత్రం వేస్తారు. వేసేసరికి ఎక్కడో ఉన్న అరుంధతి పరిగెత్తుకుంటూ ఇంటి లోపలికి వచ్చేస్తుంది. అక్క మీరేంటి ఇక్కడ అని అడుగుతుంది బాగి. అదంతా చూసి మనోహరి, అమర్ వాళ్ళ అమ్మ నాన్న అందరూ షాక్లో ఉండిపోతారు. మిస్సమ్మ ఎవరితో మాట్లాడుతున్నావు అని అడుగుతారు నిర్మలమ్మ. అమ్మ తన్ని మీరు ఏమీ అడగద్దు, ఇంకా సేపట్లో తెలుస్తుంది, ఇప్పుడు తను కనపడుతుంది అని అమర్ అంటారు. ఇంకలా మంత్రాలు చదువుతూ ఉంటే పాపం బాగి చూస్తూ ఉంటుంది. అరుంధతి సడన్గా వచ్చి ఆ ముగ్గులో కూర్చుంటుంది. ఇంకా ఒక విభూది ఆ స్వామీజీ అరుంధతిపై చెల్లగానే ఆత్మగా ఉన్న అరుంధతి నార్మల్గా అందరి కంటికి కనిపిస్తుంది. ఒక్కసారిగా అరుంధతిని చూసి షాక్ అయిపోతారు అమర్ ఫ్యామిలీ. ఇంకలా చూస్తూ ఉంటుంది బాగి. ఇదేంటి అందరూ షాక్ అవుతున్నారు, అక్క మీరేంటి ఇక్కడ కూర్చున్నారు, అందరూ ఎందుకు షాక్ అవుతున్నారు అని అంటారు. అప్పుడే వచ్చిన అంజు వాళ్ళు అమ్మా అని పాపం అరుంధతిని పిలుస్తూ ఉంటారు. ఒక్కసారిగా అరుంధతిని అమ్మ అని పిలిచేసరికి షాక్ అయిపోతుందన్నమాట బాగి. ఇంకా పక్కింటక్క అరుంధతి ఆత్మ అక్క ఒకరే అని తెలుసుకొని ఒక్కసారిగా స్టన్ అయిపోతుంది బాగి. ఇలా ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. ఫర్దర్ ఎపిసోడ్ రివ్యూస్ ముందుగా మీకు కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.